Welcome to Namsari. ఈరోజు చూడండి, కలర్ఫుల్గా కలర్ రైస్, lemon rice. ఇక్కడ నేను పల్లీలు వేయించుకుంటున్నా. పల్లీలు వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరీగా మనం చిత్రాన్నం అంటేనే పల్లీలు వేసుకోవాల్సిందే. ఈ కాస్త వేగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నా. ఈ చిత్రాన్నం మనము పిల్లలకి క్యారియర్ కట్టించడానికైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం చిత్రాన్నం అంటున్నాం కదా, మనం నిమ్మకాయ వేసేటప్పుడు నిమ్మరసం కంపల్సరీగా కొద్దిగా ఎక్కువగా వేసి పెట్టినామంటే మనకి మధ్యాహ్నం వరకు కూడా పుల్లగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేస్తాను. వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. పసుపు వేసేసి మొత్తం అన్ని ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటాను. నేను ముందుగానే వేస్తున్నాను నిమ్మ ఇదేంది పసుపు, ఎందుకంటే చివరిలో వేసుకుంటే మనకి పసుపు వాసన వస్తుందనేసి ముందుగానే ఉల్లిపాయలు వేగక ముందే వేసుకున్నా. ఇలాగంతా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులోకి నేను ఇంగు వేసాను కదా, మంచి ఫ్లేవర్ ఉంటుంది చూడండి. ఇక్కడ మనం చిత్రాన్నం కలిపేటప్పుడు అన్నం అనేటువంటిది పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే మనం నిమ్మరసం వేసుకుంటే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అలాగే అన్నం కూడా ఇప్పుడు కలర్ రైస్ కూడా చెడిపోకుండా ఉంటుంది. ఎక్కువ అంటే ఉదయం చేసేటువంటి సాయంకాలం వరకు కూడా చెడిపోకుండా ఉంటుంది. అలా కాకుండా మనం వేడి దాంట్లోకి వేసినామనుకో మనకి నిమ్మరసంలో ఉండేటువంటి విటమిన్ సి లాస్ అవుతుంది. అలాగే మనకి ఎక్కువసేపు నిల్వ ఉండదు. ఇలాగంతా కలిపేసుకోవడమే. అన్నం మాత్రం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కలుపుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ పొడి పొడిగా ఉంటే అన్నము మనకి కలర్ రైస్ టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది చూడండి. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మార్నింగ్ టైం టిఫిన్కైనా కూడా అప్పుడప్పుడు ఒకవేళ రాత్రి మిగిలినటువంటి అన్నాన్ని ఇలాగ చేసి పెట్టినా కూడా మనం పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంజాయ్ చేస్తూ టేస్ట్ తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. మీకు ఇందులో కావాలనుకుంటే ఒకవేళ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకోసమే నేను కొత్తిమీర వేయలేదు.